విషయం ఏంటంటే మన సేనాపతులు మహేష్ గారు మొన్న రాత్రి నిన్న రాత్రి అర్ధరాత్రులు ఫోన్ చేశారు.
ఉమ్, ఉమ్. అర్ధరాత్రి అంటే పన్నెండున్నర అట టైమా?
పన్నెండున్నర ఒంటి గంట ఒంటి గంటన్నర టైం చేస్తున్నారు.
ఆహా.
నేను ఓ ఫోన్లో ఒకరోజు కదా అని వదిలేసాను. నిన్న రాత్రి మళ్ళీ రిప్లై ఇచ్చాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నారాయణ గారి పుత్రుడైన సేనాపతులు మహేష్ గారు, మీకు అలియాస్ వేరే ఉందనుకోండి, మీకు నేను నాతో మాట్లాడే అదృష్టం ఇస్తాను త్వరలోనే అని చెప్పాను.
ఉమ్, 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 ఉమ్,
ఇంతలో ఎవరో వేరే వాళ్ళు గొర్రెలు ఫోన్ చేసి, ఏంటండి మీరు ఆయన ఫోన్ ఎత్తట్లేదంట కదా అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే లేదు నాన్న, అలా అర్ధరాత్రులు చేయకూడదు కదా, వాళ్ళకి ఏదో కార్యక్రమాలు ఉంటాయి చర్చిలో,
ఉమ్, ఉమ్.
కాబట్టి ప పగలు చేయమని చెప్పండి అని చెప్పాను.
అంటే ప్రార్థనలు ఉండొచ్చేమో గురుగారు.
మేరీతో ఓకే, మనకెందుకు, ఓకే ఓకే, వారి వారి ప్రార్థన రాత్రికాలపు గుడారాలు ఏదైనా ఉండొచ్చు, మనకెందుకు.
ఆ, ఆ.
ఏ అయితే వారికి మనం అవకాశం ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి వారు ఇప్పుడు ఒకసారి కాల్ చేశారు.
అదే అదే. ఆ, ఆ, ఆ. ఉందండి, ఉంది ఉంది. ఉమ్,
మీరు వారితో సంభాషించి వారి యొక్క సందేహ నివృత్తిని చేయగలరని సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ, ఓకే.
ఉమ్, ఉమ్. తప్పకుండా తప్పకుండా మాట్లాడదాం.
ఇప్పుడే సేనాపతులు మహేష్ గారు అలియాస్ హనీ జాన్సన్ గారు మనకు ఫోన్ చేశారు. మనం చేస్తే మరి వారు పాపం బిజీగా ఉన్నట్టున్నారు.
The person you're calling is.
ఎలా మరి? ఏమిటి? హలో, నమస్తే అండి
నమస్తే సార్, నేను హనీ జాన్సన్ మాట్లాడుతున్నానండి. రాధా గారు సార్, ఏంటి సార్ మీరు ఏంటి డిబేట్ అన్నారు, అదన్నారు, ఏంటి మీరు ఇలా తప్పించుకొని తిరగడం?
మహేష్ గారు, చెప్పండి
మీ వయసుకి మీ ఛాలెంజ్కి ఏం భావ్యంగా ఉందంటారా?
సార్. కాదు సార్, నేను అన్ని ఊళ్ళల్లో ఉన్నాను. నేను ఏమి మీ మీ మిగిలిన వాళ్ళ రూములు రూముల్లో లేను కదా సార్ నేను.
మీరు మీరు రూముల్లో ఉంటారేమో, మేము అన్ని దిక్కుల బహిరంగ సభలకు వెళ్తాం సార్. మీలా రూముల్లోనే ఎక్కడో దాగోని మేము ఉంటాం సార్, ఎక్కడో దాగోని
కాదు సార్, నే నేను కాదు, మీ రూమ్లో కూర్చుని క్యాట్ బాబుతో చేస్తారు. నేను ఓపెన్ రోడ్డు మీదైనా రైలు అయినా బస్సు అయినా స్టూడియోలో అయినా చెప్తుంటే.
నేను మీకు ఛాలెంజ్ పెట్టానండి. అలా కాదండి, నేను
హరే కృష్ణ సార్.
హలో,
మహేష్ గారు వినపడుతుందా? మహేష్ గారు
మీరు ఇంకా ఇంకెవరెవరినో తీసుకున్నారు, ఇంకా మీకు ఎవరైనా ఒప్పుకుంటే తెచ్చుకోండి.
అయ్యి భలేవాళ్ళు సార్, భలేవాళ్ళు సార్.
ఆ, సరే అండి మహేష్ గారు, మహేష్ గారు సింగిల్ గానే
మహేష్ గారు
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మీ radha manohar das
వస్తానులేండి.
మహేష్ గారు మీరు మాట్లాడండి సార్.
గారు ఛాలెంజ్ చేశారు, నువ్వు నోరు మీరా? అరే నువ్వు నోరు మీ, నువ్వు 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 కాదురా, నేను ఛాలెంజ్ చేసావు కదా.
అదే అదే నేను ఛాలెంజ్ చేశాను నీతో, నీ పెళ్ళాం చేత పీడిఎఫ్ చదివించమని ఛాలెంజ్ చేశాను. నువ్వు చదివించగలవా లేదా చెప్పు.
ఆగు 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 వాక్ ఆగు ఆగు, నువ్వు పక్కెళ్ళు.
అరే లైవ్ పెట్టాను రా నీ మీద.
అదేరా నువ్వు పెట్టావు, నువ్వు ఒక ఎదవు కాబట్టి పెట్టావు ఛాలెంజ్.
నీ పెళ్ళాం చేత తొమ్మిది వచనాలు చదివించమని నువ్వు చదివించగలవా లేదా?
ఛాలెంజ్ ఎవరు చేశాడు? చదివిస్తా, నీ చదివిస్తాను. నీ పిల్లల్ని కూడా తీసుకొచ్చి నీ నీ గ్రంథాలను చదివిస్తావా?
నాకు పెళ్లి కాలేదురా, నేను అమ్మాయిని తీసుకొచ్చి చదివించమని చదివిస్తాను.
పోటీకి సిద్ధం నేను.
మరి ఎప్పుడు లైవ్ పెడుతున్నావు?
కాదు మీ మీ రైట్ ఓకేరా. ఎప్పుడు వెళ్దాం? ఎప్పుడు ఎప్పుడు రెడీ? ఎప్పుడు ఏ లైవ్ కాదు, నువ్వు రావాలా, బయటికి రావాలి.
నువ్వు ఎప్పుడు లైవ్ పెడతావు చెప్పు, నువ్వు ఎప్పుడు లైవ్ పెడతావు?
radha manohar das తో పాటు నువ్వు మీరందరూ రావాలా. మొఖాలు చూపించుకోలే.
ఖచ్చితంగా వస్తాను, ఖచ్చితంగా వస్తాను. నీ చర్చికి రమ్మంటావా?
రా అయితే రా, రా. ఎప్పుడు వస్తావు?
నీ చర్చికి రమ్మంటావా?
ఎప్పుడు వస్తావు? ఎప్పుడు వస్తావు?
రేపే బయలుదేరి వస్తా.
ఆ రేపే బయలుదేరి నువ్వు రావాలా?
నువ్వేమైనా పాకిస్తాన్ లో ఉన్నవా?
ఉండు, రేపే బయలుదేరితే ఉండు ఉండు, వినో వినో, నువ్వు ఆగద్దు నా దగ్గర విను, అందరి దగ్గర వాకి.
నువ్వేమైనా పాకిస్తాన్ లో నిన్ను చూసి భయపడటానికి కాదు. నువ్వేమైనా పాకిస్తాన్ లో ఉన్నావా లేకపోతే బర్మాలో ఉన్నావా ఇంకా వేరే దేశంలో ఉన్నావా నిన్ను చూసి భయపడటానికి?
radha manohar das భయం వేసింది నీకు? radha manohar das భయం వేసిందా? radha manohar das భయం వేసిందా? భయం వేసిందా? భయం వేసిందా? radha manohar das ఏంటి ఛాలెంజ్ ఎవరు చేశారు?
భయం కాదు, నువ్వు నన్ను నా ఫోన్ ఎందుకు బ్లాక్ చేసావు మరి?
అరే ఇరవై ఆరు ప్రశ్నలు నువ్వు అడిగావా?
నా ఛాలెంజ్ ఎందుకు, నా నా ఫోన్ ఎందుకు బ్లాక్ చేసావురా నువ్వు?
నీతో నేను మాట్లాడుతాను. ఇరవై ఆరు ప్రశ్నలు నువ్వు అడిగావా?
అరే నా ఫోన్ ఎందుకు బ్లాక్ చేసావురా మరి?
నువ్వు ఎవరు నీ?
అంత మొగోడు అయితే
అరే నువ్వు ఎవడు అసలు? నువ్వు ఎవడరా? నువ్వు బచ్చగలరా నా ముందు?
నీ అమ్మ మొగుడినిరా, నీ అమ్మ మొగుడిని తెలీదా?
నువ్వు నా స్థాయి కాదురా, నువ్వు నా స్థాయి కాదురా.
నీ అమ్మ మొగుడినిరా అని చెప్తున్నా, తెలియట్లేదా?
అది నేను, నువ్వు కాదు, అది నేను రా.
నీ అమ్మ మొగుడినిరా. మరి నువ్వు అడిగావు, నన్ను ఎందుకు అడిగేవరా?
అది నేనని కదా. నువ్వు మళ్ళీ రివర్స్, అది నేను, నువ్వు కాదు.
నువ్వెవడో నన్ను ఎందుకు అడిగేవరా?
నువ్వు తప్పుగా అనుకో.
నువ్వు నన్ను ఎందుకు అడిగావు?
మీ అమ్మని వెళ్ళి అడుగు, ఎవరో చెప్తుంది.
నువ్వెవడో నన్ను ఎందుకు అడిగావురా నన్ను?
మీ అమ్మని ఎవరు అడగరా, నేను చెప్తాను నేనని.
అరే నేను నీ పెళ్ళాం చేత పిసిమిల్లా చేత ఆ ముప్పై తొమ్మిది వచ్చిన చదివిస్తే నేను ఓడిపోయాను ఒప్పుకుంటాను రా.
నువ్వు అడగరా చెప్తా. అదే నువ్వు వెళ్ళి అడుగు, మీ ఆవిడని అడుగు, ఎవరో చెప్తుంది. మీ ఆవిడని అడిగి అడగరా చెప్తుంది. నేను నీ ఛాలెంజ్ ఒప్పుకుంటున్నాను, నీ ఛాలెంజ్ కి నేను ఒప్పుకున్నాను.
ఒరే ముప్పై తొమ్మిది వచ్చినా నీ పెళ్ళాం చేత చదివిస్తే నేను ఓడిపోయాను, అప్పుడు నాకు పెళ్లి కాలేదురా, ఇంకా నాకు పెళ్లి కాలేదురా అని చెప్తున్నా.
రేపే రేపే చర్చిలో పెడతాను, మా ఆడవాళ్ళతో చదివిస్తాను, మా ఆడవాళ్ళతో చదివిస్తాను.
ఆ అరే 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 నాకు పెళ్లి కాలేదురా అని చెప్తున్నా.
నీ గ్రంథాలని నీ పిల్లం నీ పిల్ల చదవాలి, నువ్వు తీసుకురా. రేపే ఛాలెంజ్ రెడీ, రేపే రా ఛాలెంజ్ రెడీ.
నాకు నేను వేరే వాళ్ళని తీసుకొస్తా, మా చెల్లెళ్ళని తీసుకొని వస్తా.
ఇంక రేపే నేను ఛాలెంజ్ రెడీరా.
ఒరే నా చెల్లెళ్ళని చదివిస్తాను రా.
రేపు వచ్చి తీసుకురా నీ గ్రంథాలు నేను ఇస్తాను.
ఆ నువ్వు హైదరాబాద్ జైలుకి వస్తావు కదా, మరి హైదరాబాద్ రావచ్చు కదా, జైలుకి వస్తావు కదా నువ్వు.
చూడు, చెప్తాను చూడు, విను. నీ గ్రంథాలు నీ గ్రంథాలను చూడరా. చూడు, శ్రీకృష్ణుడు రాసలీలలో, శ్రీకృష్ణుడు రాసలీల దగ్గర నుంచి గొడ్లు ఎత్తుకెళ్ళిపోయే గొడ్లు ఇప్పిన దగ్గర నుంచి నేను చదివిస్తాను.
కోర్టు అరే కోర్టు పిటిషన్కి వస్తావు కదరా నువ్వు, కోర్టులో కేసు ఉంది కదా, హైదరాబాద్ వస్తావు కదా, మరి కూర్చున్నావురా?
నేను రెడీరా, నేను నేను రెడీ చెప్పాను కదా.
అరే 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 నేను చెప్పేది రా, నువ్వు హైదరాబాద్ వస్తావా రావా? నీ మీద కోర్టులో కేసు ఉందా లేదా?
హైదరాబాద్ రమ్మంటున్నప్పుడు నువ్వు వస్తానన్ను కాదురా, నువ్వు వస్తానన్నప్పుడే నువ్వు వస్తానన్నప్పుడే అప్పుడే భయం వేసిందా?
కోర్టులో ఉందా లేదా నీకు? ఎందుకు రాక వస్తాను రా, మరి నువ్వు ఒకసారి రా, నేను ఒకసారి వస్తా.
నేను రేపే పెడుతున్నాను, నేను రేపే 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 నువ్వు నీ పాంప్లెట్ లో ఉన్నవన్నీ నేను నా చర్చిలో ఉన్న ఆడవాళ్ళతో చదివించి, నువ్వుగా నీ మీ అమ్మని మీ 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 భార్యని నీ కూతుర్ని మీ అక్క చెల్లెలు తీసుకురా.
అరే అరే నీ అమ్మ ఆపరా సోది నా కొడక, నువ్వు మాట్లాడే మాటలు ఇట్లానే ఉంటాయి. నీ అమ్మ ఆపరా అన్ని నీ పెళ్ళాం చేత చదివించరా. అరే నీ పెళ్ళాం చేత నీ అమ్మ హిందువు, నీ నాన్న హిందువు, మీ అమ్మ హిందువు, అందరూ హిందువులే లంజా కొడకని.
నేను రెడీరా, నేను రెడీ అంటే భయపడుతున్నావు నేను రెడీ.
నీ అమ్మ లంజా కొడక, నువ్వు హిందువే, మీ అమ్మ హిందువే కదరా, మీ అమ్మ హిందువు కదరా, మీ అమ్మ చేత చదివించు.
ఏ radha manohar das, ఏ ఏ జార్ఖండ్ చూడు, పాయింట్ ఫైవ్ లో మీరు radha manohar das, ఏ point five point five Radha Manohar Das.
నీ అమ్మ హిందువు కదరా, నీ అరే లంజా కొడక, మీ అమ్మ హిందువే కదరా. అరే కొజ్జా నా కొడక, ఏసు కొజ్జా నా కొడుకు, వాడికి పెళ్లి కదా, నీకు కొజ్జా నా కొడుకు.
ఏం భయం వేసింది? అరే నీ ఛాలెంజ్ కి నేను సిద్ధం. రేపు రేపు నీ నీ మళ్ళీ చూసావా?
మేరీ లంజ, ఆ లంజ వేరెవరితో తెంగించుకొని కడుపు చేయించుకుంది.
అరే ఎవరు లంచులు ఎవరు లంబడి కొడుకున్నా నీ గ్రంథాలు చదివితే తెలుస్తుంది.
మేరీ ఆ లంజ వేరెవరితో పరిశుద్ధాత్మ కడుపు చేయించుకున్న లంజని, ఆ లంజ లంజ పతివ్రత ఎట్లా అయితురా?
అరే ఎవరు లంచులో ఎవరు లంబడి కొడుకులు నీ గ్రంథాలు రేపు చదివిస్తాను కదా, రేపు నేను చదివిస్తాను, నువ్వు రావాలా?
మేరీ లంజరా ఏసప్ప కడుపు చేయించుకుంది. అరే నేను నిన్ను ఒకటే అడుగుతున్నాను రా.
అరే నువ్వు నిజంగా మీ అమ్మకు పుట్టిన హిందువు అయితే, మీ బాబు నిన్ను ఒక్కడికే కనుంటే, రేపు రేపుగా ఈ ఆడియో పెడుతున్నాను, రేపు నువ్వు రాకపోతే, నువ్వు రేపు
ఒరే నేను అడుగుతున్నా, మేరీ గనక మేరీ గనక యేసు గారి పుట్టుంటే రేపు నా కొడక నువ్వు హైదరాబాద్ రా, నేను వస్తా విశాఖపట్నం.
అరే రేపు వస్తాను రా అని చెప్తున్నా, రేపు వస్తున్నాను రా, రేపు వస్తున్నా.
పోతే హిందూకు పుట్టలేనట్టే. నువ్వు రేపు రా, నేను చదివిస్తాను, నేను చదివిస్తాను, నేను చదివి.
నీ పెళ్ళాన్ని రెండు కళ్ళు తీసుకుని దెంగ దెంగుతా దాన్ని, నీ పెళ్ళాన్ని దెంగుతా పనేసి.
అరే ఎందుకు భయపడుతున్నావు? బూతులు ఎందుకు ఆడుతున్నారా? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకురా ఎందుకు భయపడుతున్నావు?
అర్థమైందా?
ఎందుకు ఛాలెంజ్ ఇస్తావా?
నేను నీ పెళ్ళాన్ని ఇస్తావా వస్తే? నీ పెళ్ళాన్ని ఇస్తావా?
ఛాలెంజ్ ఇస్తావా? రేపు నా చర్చిలో పడుతున్నాను, వైజాగ్ నువ్వు రావాలా?
నీ పెళ్ళాన్ని ఇస్తావా అని అడుగుతున్నా. నీ పెళ్ళాన్ని ఇస్తావా వస్తే?
నేను రెడీ అన్నాను కదా, వైజాగ్ రా, వైజాగ్ రా. ఏం భయం ఎందుకు?
వస్తాను రా.
ఒరే నీలో పిరికి వేదం అనుకున్నావు.
నీ పెళ్ళాన్ని ఇస్తావా?
మాకోలేని అదవా, ఎవరికి పుట్టావో తెలియని అదవా, బయటికి రాలేని పిరికి అదవా, బయటికి రాలేని అదవు నువ్వు మాట్లాడిపోయాడు రా బచ్చగా.
అరే నీ పెళ్ళాన్ని ఇస్తావా? నీ పెళ్ళాన్ని ఇస్తావా? నీ పెళ్ళాన్ని ఇస్తావా? కృష్ణులా పడుకోబెడతావా? నేను మతం మారుతాను.
నీ మొఖం కనపడలేని అదవు నువ్వు, నీకు భయం.
కృష్ణులాలు కనుక నువ్వు పడుకోబెడితే నేను మతం మారుతాను రా.
అరే అందరిలాగా నాతో మాట్లాడక, తెలుసు నీకు, గొడ్లు పిచ్చి రోడ్డు మీద నిలబెడతాను మిమ్మల్ని.
ఇప్పుడు radha manohar das గారు వడవేసింది నీ పెళ్ళం, radha manohar das గారు వడవేసింది నీ పెళ్ళం.
రేపు నేను రెడీ, సోది చెప్పక.
అలానే నాకు వడవేసి నీ పెళ్ళం చేత నీ పెళ్ళం పూతు దెంగేదానికి వంద రూపాయలు ఇస్తాను నేను, ఫ్రీగా దెంగను నీ పెళ్ళాన్ని.
రేపు నేను పాంప్లెట్ నేను చదివిస్తాను నా చర్చిలో ఆడవాళ్ళతో. నేను రెడీ. నువ్వు అదో నీ హిందూ మీ అమ్మని, మీ చెల్లిని, మీ అక్కనే, మీ అక్కనే కింద్రా నువ్వు, మీ ఆవిడని మీ కూతుర్ని చదివించాలి గ్రంథాలు.
నీ పెళ్ళాన్ని ఫ్రీగా దెంగను రా, డబ్బులు ఇచ్చే దెంగుతా నీ పెళ్ళాన్ని. మేరీ కూడా పరిశుద్ధాత్మ అనేవాడు డబ్బులు ఇచ్చి దెంగాడు, మేరీని కూడా పరిశుద్ధాత్మ డబ్బులు ఇచ్చి దెంగాడు.
నేను రెడీ, నేను రెడీ. ఒరే అందరూ తెలుసులేరా నీ దేవుళ్ళ దేవతల కోసం?
అర్థమైందా? నీ పెళ్ళాన్ని కూడా దెంగుతా, డబ్బులు ఇచ్చే దెంగుతా నేను కూడా.
నీ దేవుళ్ళ దేవతల కోసం అందరికి తెలుసులేరా?
మా టీం అంతా ఉన్నాం రెడీగా నీ పెళ్ళాన్ని దెంగడానికి లంజనే కాదురా, సిగ్గులేదు నా కొడక.
నువ్వు సోది చెప్పకరా. ఒరే నీ చెప్పక నీ గ్రంథాలన్నీ ఇప్పుడు ఇప్పుతాను నేను.
మేరీ లంజరా, దాని పతివ్రతని ప్రూవ్ చేయరా ముందురా.
నీ గొడ్ల పోతాను కదా గోపిగా, నీ సంగతి చెప్తాను కదా.
ఒరే మేరీ పతివ్రతని ప్రూవ్ చేయి చాలు, నాకేమొద్దురా.
రేపురా నువ్వు నీ అమ్మకు పతివ్రత, మీ అమ్మ పతివ్రత, మీ అమ్మ పతివ్రతనా?
మేరీ పతివ్రతని ప్రూవ్ చేయరా.
మీ అమ్మ పతివ్రత, మీ అమ్మ పతివ్రత కాదు చెప్పే ముందు.
ఒరే మేరీ పతివ్రత ప్రూవ్ చేయరా. మేరీ పతివ్రత ప్రూవ్ చేయరా.
మీ మీ అమ్మ పతివ్రత కాదు చెప్పు.
ఒరే మేరీ పతివ్రతను ప్రూవ్ చేయరా.
మీ అమ్మ పతివ్రత కాదు అయితే. ఒరే మీ మీ అమ్మే పతివ్రత కాదన్నప్పుడు నేనే నాకు అడుగుతున్నా పతివ్రత అని.
మేరీ పతివ్రతను ప్రూవ్ చేయరా. అరే మేరీ పతివ్రతను ప్రూవ్ చేయరా.
మీ అమ్మ పతివ్రత కాదు చెప్పరా ముందు.
అరే లంజకు పుట్టిన లంజా కొడుకు తీసుకొచ్చి దేవుడు అంటారు, సిగ్గులేదురా?
మీ అమ్మ పతివ్రత కాదు, పాపం అండి గోపి గారు అమ్మ పతివ్రత కాదట, ఆడే ఒప్పుకున్నాడు.
కాదురా, లంజ తీసుకొచ్చి లంజా కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని చెప్పడం సిగ్గులేదురా?
అరే మీ దేవుళ్ళ అరే ఒక్క పతివ్రత పేరు చెప్పు మీ దేవుళ్ళ. అరే మీ దేవుళ్ళ ఒక పతివ్రత పేరు చెప్పరా.
లంజకు పుట్టిన లంజా కొడుకు తీసుకొచ్చి దేవుడు అని చెప్పడానికి సిగ్గులేదంటారా నీకు?
అరే ఒక్క పతివ్రత పేరు చెప్పరా మీ దేవుడు. అరే మీ మీ దేవు అరే మీ దేవి దేవతలు ఒక పతివ్రత పేరు చెప్పు.
ఏరా, లంజకు పుట్టిన లంజా కొడుకు తీసుకొచ్చి దేవుడు అని చెప్పడానికి సిగ్గులేదురా?
మీ దేవి దేవతలు ఒక్క పతివ్రత పేరు చెప్పరా.
అరే మేరీ అనేది పరిశుద్ధాత్మతో దెంగించుకున్న లంజ, అది పతివ్రత ఎట్లా ఇద్దరా?
ఒక్క పేరు పతివ్రత చెప్పరా. అరే మీరే పతివ్రతరా, పరిశుద్ధురాలురా. కానీ మీ దేవి దేవతలు ఎవరు పరిశుద్ధ అంతవరకు ఎందుకు?
ఏసు ఏసున్నాడు, ఏసేకున్న మొగుడున్నాడు కదా.
మీ అమ్మే పతివ్రత కాదన్నావు, మీ అమ్మే పతివ్రత కాదన్నావు,
అరే ఏసున్నాడు కదా, ఏసేకున్నప్పుడు వాడితో దెంగించుకోకుండా పరిశుద్ధాత్మ ఎవరితో ఎందుకు దెంగించుకుంది?
మీ అమ్మే పతివ్రత కాదన్నావు కదరా. ఏంట్రా ఇది? అరే radha manohar das, అరే radha manohar das point five గే, ఒరే పాయింట్ ఫైవ్ కే radha manohar das నీకెందుకురా, నీకెందుకురా అరే నీకెందుకురా ఛాలెంజ్లు?
ఒరే నేను ఏం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావురా? ఒరే సేనాపతులు రాజు, సేనాపతులు మహేష్ బాబు, సేనాపతులు మహేష్ బాబు, మేరీ లంజ అని నేను ఇస్తున్న స్టేట్మెంట్. నువ్వు ఇది యూట్యూబ్ లో పెట్టి మేరీ పతివ్రత నిరూపించు.
బూతులు, అరే బూతులు ఆడుతూ నన్ను తీసుకొచ్చావంటే radha manohar das నువ్వు ఎదురు అయిపోయావురా.
ఒరే మేరీ లంజరా, మేరీ లంజ, మేరీ లంజరా.
నువ్వు మీ అమ్మరా, మీ అమ్మరండి, మీ అమ్మరా, మీ అమ్మరండి, మరి అమ్మ కాదు మీ అమ్మ.
అవును, మా అమ్మ మరియమ్మే, మరియమ్మ లంజ. అవును, మా అమ్మ మరియమ్మ లంజే, మా అమ్మ మరియమ్మ లంజే, మా అమ్మ మరియమ్మ లంజే.
నువ్వు తప్పు చెప్తున్నా. మీ అమ్మరా, మీ అమ్మరా, మీ అమ్మరా.
అవును, మా అమ్మ మరియమ్మ లంజే, మా అమ్మ మరియమ్మ లంజే.
నీకు సిగ్గు లజ్జ లేకుండా నీ అమ్మ బాబులు నిరోధు వాడాల్సిందిరా నీకు మనోహర్ దాస్ కి నిరోధులు వాడాల్సింది.
పరిశుద్ధాత్మతో దెంగించుకున్న మరియమ్మ లంజే.
ఒరే radha manohar das ఇదేనేట్రా బూతులాట నీ ధర్మంరా సిగ్గులేని యాదవ radha manohar das యాదవ చేతకాలకి నీ బూతు వెదవలు తెప్పించుకో.
ఒరే మరియమ్మ లంజేరా, నేనేం కాదనలేదురా. ఒరే పరిశుద్ధాత్మతో దెంగించుకుంది పతివ్రత ఎట్లా ఇదిరా? అంటే మా అమ్మ లంజేరా, మరియమ్మ లంజే, మా అమ్మ మరియమ్మ లంజేరా.
అరే రేపు ఛాలెంజ్ రెడీ. నువ్వు రాకపోతే నీ అమ్మకు పుట్టలేదంటే రేపు నేను రేపు నేను అనౌన్స్ చేస్తాను.
అవును, మరియమ్మ లంజేరా, నీకు కాదనలేదురా.
మీ అమ్మ పతివ్రత కాదని అనౌన్స్ చేస్తాను.
మరి అమ్మ లంజే, అమ్మ లంజే, మరి అమ్మ లంజే.
నువ్వు రాకపోతే నీ ఛాలెంజ్కి నేను రెడీ. నేను చదివిస్తాను, నేను చదివిస్తాను.
పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకో, కడుపు చేయించుకొని పిల్లల కన్నది లంజకాక పతివ్రత ఎట్లయితురా?
అరే అవన్నీ నీకు ఎందుకు? అరే నీకు తప్ప ఇంకేం రాదురా గోపిగే. అరే బచ్చగా నీకు తప్ప ఇంకేం రాదురా.
అరే అన్ని తెలుసును, మీ అమ్మ కనుక వేరెవరితో దెంగించుకొని నువ్వు పుట్టుంటే, మీ నాన్న కనుక ఒప్పుకుంటే, నా పిల్లం వేరెవరితో మీ నాన్న ఒప్పుకుంటా పుణ్యకోటి అమ్మ కూడా పరిశుద్ధురాలు అయితురా?
నీ అమ్మ పతివ్రత కాదని ఒప్పుకున్నావు చాలు చాలు. ఇల్లు ఆడి వెళ్తుంది. మీ అమ్మ గోపి గారు అమ్మ పతివ్రత కాదు, radha manohar das అమ్మ పతివ్రత కాదు.
ఈ మాట ఒప్పుకుంటావా?
చాలు చాలు. పతివ్రతలు లేని యాదవులు మీకు ఎందుకు? మీ అమ్మ బాబులే మీ అమ్మ పతివ్రత కాదు, ఆయన అమ్మ పతివ్రత కాదు.
అవునరా, మరియమ్మ మరియమ్మ లంజే అంటున్నా నేను, అమ్మ లంజే అంటున్నా, నేనే కాదనలేదే.
మళ్ళీ హిందువులు పుట్టానని చెప్పుకుంటారు సిగ్గులేని అదవులారా. అరే మేరీ పతివ్రతరా, పరిశుద్ధురాలురా, పరిశుద్ధులైన యేసుక్రీస్తు కన్నదరా.
ఇప్పుడు అమ్మ లంజాను? అవును, మరియమ్మ లంజేరా? అవును, మరి పరిశుద్ధాత్ముడు ఎందుకు తెంగాడురా?
చాలా వారా.
యోసేపు తెంగలేదా మరి? హలో ఒరే ఉన్నావా? Hello hello hello
పెట్టాలి, జపం చేయాలి, హోమం చేయాలి.
hello hello hello.
ఈ వారం ఒకటే బట్టలు బట్టలు ఇవే కదా. మళ్ళీ వాటిలో అంటూ సెలవు ఈ మొత్తం వీడియోలు అప్లోడ్ మీరే ఖాళీ ఖాళీ చేసేది అన్ని ల్యాప్టాప్ చేసేది. మళ్ళీ నెల రోజులు. ట్యాంకర్ చెప్పి దీంట్లో నీళ్ళు.